మెంటాడ మండలంలోని పలు అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించిన ప్రారంభోత్సవాలు ముగించుకొని తిరుగు ప్రయాణంలో గజపతి నగరం మీదుగా వెళ్తున్న కారును అడ్డగించారు అంగన్వాడీలు. కారులో నుండి దిగిన మంత్రికి తమ సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని ఇచ్చారు అంగన్వాడీలు.
ఈ సందర్భంగా మంత్రి అంగన్వాడీలతో మాట్లాడుతూ మీరు విధుల్లో చేరండి, మీరు ఇబ్బందులు పడకండి, మమ్మల్ని ఇబ్బంది పెట్టకండి, మరలా మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ముందుగా మీ సమస్యలను పరిష్కరించే దిశగా ఆలోచిస్తామని అంగన్వాడీలకు తెలిపారు మంత్రి బొత్స.
సార్ నమస్తే.